బస్, ట్రైన్ టికెట్లు బుక్ చేసుకోవాలంటే యాప్ అవసరమే లేదు. కరెంటు బిల్లు కట్టాలంటే A P S P D C L, ఫోన్ పే అక్కర్లేదు. బర్త్, డెత్, క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికెట్ల కోసం కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పనే లేదు. కేవలం వాట్సప్ ఉంటే చాలు, ఎక్కడికి కదలకుండా క్షణాల్లో కావలసిన సేవలు పొందేయొచ్చు. ఇది ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన వాట్సప్ పాలన మహిమ. అరచేతిలోనే పౌర సేవలు అందిస్తూ మన మిత్ర ప్రజలందరి మిత్రగా మారిపోయి ప్రశంసలు అందుకుంటోంది.
రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిన వాట్సాప్ గవర్నెన్స్ కు విశేష స్పందన లభిస్తోంది. వాట్సాప్ సేవల కోసం ముప్పై ఒక్క డిపార్ట్మెంట్లు సమన్వయంతో పనిచేస్తున్నాయి. ప్రస్తుతం నూట అరవై ఒక్క సర్వీసులు ప్రజలకు అందుబాటులోకి రాగా రెండో విడతలో మూడు వందల అరవై సర్వీసులు అందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. తొలి విడతలో భాగంగా దేవాదాయ, ఇంధన, ఆర్టీసీ, రెవెన్యూ, మున్సిపల్, సీఎంఆర్ఎఫ్ విభాగాల్లో వాట్సాప్ సేవలు ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి. తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిది నంబరుకు మెసేజ్ చేస్తే చాలు, అవసరమైన సేవలు పొందొచ్చు. మనమిత్రతో ప్రధానంగా విద్యార్థులు, నిరుద్యోగులకు ఎంతో మేలు. కుల, ఆదాయ ధ్రువపత్రాల కోసం మీ సేవ ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ రోజుల తరబడి తిరగాల్సిన పని లేకుండా ఇంటి వద్ద నుంచే సులభంగా పొందొచ్చు. వాట్సాప్లో పౌర సేవలు యూజర్ ఫ్రెండ్లీగా ఉండటంతో ప్రజల నుంచి హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. శ్రమ, సమయం ఆదా అవుతున్నాయంటూ ఆనందంగా చెబుతున్నారు.
మాకు ఇటువంటి యాప్ని ప్రభుత్వం వారు ఇచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాము. మేము ఏ పని చేయాలన్నా కానీ ఛార్జీలు పెట్టుకుని బయటికి వెళ్ళి ఆఫీసుల చుట్టూ తిరుగుతూ పిల్లలవి కానీ రేపు మాకు డేట్ ఆఫ్ బర్త్ కావాలన్నా ఏ కావాలన్నా కానీ మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే వెంటనే పనులు అయ్యాయి కాదు. కానీ ఇలా ఈ యాప్ ద్వారా మేము ప్రతిదీ ఇంట్లో ఉండి మేము చేసుకోగలమని నేను ఆనందిస్తున్నాను.
ఈ మనమిత్ర అనే యాప్ ద్వారా ఏంటంటే ఇప్పటి వరకు మనం ఏదన్నా డేట్ ఆఫ్ బర్త్లు కానీ లేదంటే ఏదైనా సర్టిఫికేట్స్ ఏదైనా కావాలి అని అంటే కనుక కొన్ని కొన్ని ఆఫీసులకు వెళ్ళి అక్కడ తిరగడం ఇదంతా జరుగుతుంది. కానీ ఇప్పుడు ఇది మనకి ఆన్లైన్లోనే మన చేతిలోనే, మన ఫోన్ ఎప్పుడు మన చేతిలోనే ఉంటుంది కాబట్టి ఏదైనా కావాలి అన్నప్పుడు వెంటనే దాన్ని క్లిక్ చేసుకున్నప్పుడు మనకి ఎక్కడెక్కడ ఏ ఏ సర్వీసులు అందుతాయి అనేది దీని ద్వారా తెలుసుకున్నాం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాట్సాప్ సేవల ద్వారా మన సమాజంలో ఉండే అందరి సభ్యులకి సర్టిఫికేట్స్ కానీ సేవలను అందించడం ముందు బాగుంది. అదే ప్రాంతంలో తన ఇంటి దగ్గరే పొందడానికి ఈ సర్వీస్ని చేయూతనందించినందుకు ఆంధ్రప్రదేశ్ మొత్తం తీసుకొచ్చిన ఈ సేవల్ని స్వాగతిస్తున్నామండి.
ప్రజలకు ప్రభుత్వానికి వారధిలా మనమిత్ర పనిచేస్తుందని నిపుణులు చెబుతున్నారు. పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమం విజయవంతం కావాలంటే ప్రజలకు మరింత అవగాహన కల్పించాలని చెబుతున్నారు.
వాళ్ళు ఎప్పుడో మనకి చెప్పుకునే వాళ్ళు ప్రపంచం మీ గుప్పెట్లో సెల్ ఫోన్ వల్లని, అలాగే ఇప్పుడు ప్రభుత్వం మీ గుప్పెట్లో వారి యొక్క సేవల్ని మీ చేతిలో, మీ అరచేతిలో ఇస్తుంది. సో నిరుద్యోగులకి కానివ్వండి, రైతులకు కానివ్వండి, ఆ, గృహ అవసరాల కోసం ఇంటి దగ్గర నుంచి నీటి పన్ను కానివ్వండి, విద్యుత్ బిల్లులు కానివ్వండి, అన్నీ చెల్లించుకోవడానికి అన్ని రకాల సదుపాయాలను ఇచ్చారు. సోషల్ మీడియాని కేవలం మిస్యూజ్ చేయడానికే కాదు, ఓన్లీ దుర్వినియోగపరచడానికే కాదు, ఇలా సద్వినియోగపరచచ్చు అనేటువంటి దాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకసారి మళ్ళీ రుజువు చేసిందనే చెప్పాలి. సో ఇది ప్రజలందరికీ మరింత చేరువయ్యి ప్రజలందరికీ ఎంతో ఉపయోగం పడాలి. ప్రజల సమయాన్ని ఎంతో ఆదా చేయడానికి ఈ సేవలు ఉపయోగపడతాయి.
I hats off for Government of Andhra Pradesh. ఈ వినూత్నమైన దాన్ని ప్రజలందరం కూడా ముందుకు తీసుకెళ్దాము. ప్రతి పంచాయతీ దగ్గర కూడా, అలాగే మన వార్డుల దగ్గర సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి అందరికీ కూడా విరివిగా ఈ నెంబర్ వెళ్ళేటట్టు చేయండి. ఎంత విరివిగా వెళ్తే అంత సదుపాయంగా ఉంటుంది. అట్లాగే మన ట్రైన్స్, ట్రైన్ బుకింగ్ ఉంటాయి కదా, సో టికెట్స్ మీద వేయండి. అట్లాగే మనకి ప్రతి వాళ్ళు మన బాధ్యత కింద తీసుకుని దీన్ని మనం ఎడ్యుకేట్ చేస్తే గనక చాలామంది వాడుకుంటారు.
ప్రజల ఇబ్బందులు తీర్చేందుకు ప్రభుత్వం తీసుకొచ్చిన వాట్సాప్ పాలన గేమ్ చేంజర్లా మారుతుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. నిరక్షరాస్యులను దృష్టిలో పెట్టుకుని వాయిస్ మెసేజ్ల ద్వారా కూడా వాట్సాప్ సేవలు అందించాలని సూచిస్తున్నారు.